ఇప్పుడు మనం ఒక సింపుల్ టాపిక్ నేర్చుకుంటున్నాం. ఏంటంటే ఇది ఒక బేసిక్స్. సో జనరల్గా ఏముంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా చేతిలో పెన్ ఉంది, పెన్ ఇన్ my hand అంటున్నాం మనం, రైట్? రైట్. ఇక్కడ ఒక టేబుల్ ఉంది, టేబుల్ here అంటున్నాం. నెక్స్ట్ ఏంటి, అక్కడ సోఫా ఉంది, సోఫా is there అంటున్నాం, రైట్? ఒక టీచర్ క్లాస్లో ఉన్నాడు, టీచర్ ఇన్ the class అంటున్నాం. విద్యార్థులు క్లాస్లో ఉన్నారు అంటున్నాం. అంటే ఏంటి, స్టూడెంట్స్ ఇన్ the class అంటున్నాం. సో ఇక్కడ ఏంటంటే మనం సగమే మాట్లాడుతున్నాం, సో మిగతా సగం మనం మింగేస్తున్నాం. సో ఇక్కడ ఆ సెంటెన్స్ ఫార్మేషన్ అనేది రావట్లేదు. అంటే మేము చెప్పిన దానికి పెన్ ఇన్ my hand అంటున్నాం. సో దీన్ని మనం క్వశ్చన్ చేయలేము, right? Pen in my hand అంటే హ్యాండ్ ఇన్ my pen అంటామా? క్వశ్చన్ అనేది కాదు కదా, right? Teacher in the class అంటే ఇన్ the class teacher అంటామా? దాన్ని క్వశ్చన్ చేయలేం కదా, అంటే క్వశ్చన్ రాంగ్ అవుతుంది అక్కడ. ఆన్సర్ అంటే నెగిటివ్ కూడా రాంగ్ అవుతుంది. సో ఇంగ్లీష్లో ఏంటంటే కొన్ని సెంటెన్స్ దేంతో స్టార్ట్ అవుతాయంటే దేర్తో స్టార్ట్ అవుతాయి, there ఈస్తో స్టార్ట్ అవుతాయి. కొన్ని సెంటెన్స్ there ఆర్తోని స్టార్ట్ అవుతాయి, కొన్ని సెంటెన్స్ ఇట్తోని స్టార్ట్ అవుతాయి. సో ఆ సెంటెన్స్ అనేది there is అంటే ఏంటి, ఉంది. There are అంటే ఏంటి, ఉన్నాయి, ఉన్నారు. There is అంటే ఏంటి, ఉంది, ఉన్నాడు. There are అంటే ఏంటి, ఉన్నారు, ఉన్నాయి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నా చేతిలో ఒక పెన్ ఉంది, there is a pen in my hand. So చూడండి ఇక్కడ there is a pen in my hand అంటే నా చేతిలో పెన్ ఉంది. అదే దీన్ని మనం క్వశ్చన్గా ఫ్రేమ్ చేయాలి. అంటే ఏంటి, మీరు క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నారు, మీ చేతిలో పెన్ ఉందా, అప్పుడు ఏం చేయాలి, ఈ ఈజ్ అనేది ముందుకు తెచ్చుకోవాలి. Is there a pen in my hand అంటే నా చేతిలో పెన్ ఉందా. మీ చేతిలో పెన్ ఉందా అంటే is there a pen in your hand. So ఉంది అంటే ఏంటి, there is a pen in your hand. ఉందా అంటే ఏంటి, is there a pen in your hand. అదే లేదు అని చెప్పాలి మీరు, అప్పుడు ఏం చేయాలి, there is ఈ ఏ ప్లేస్లో నో, ఏ ప్లేస్లో ఏం చేయాలి, నో పెట్టాలి. There is no a pen, there is no pen in my hand. So నా చేతిలో పెన్ లేదు. సో ఉంది అంటే ఏంటి ఇక్కడ, there is. ఉన్నాడంటే కూడా there is. For example ఒక అబ్బాయి గ్రౌండ్లో ఉన్నారు. There is a boy in the ground. ఒక అబ్బాయి గ్రౌండ్లో ఉన్నాడు. అప్పుడేంటి? There is a boy in the ground అంటే ఒక అబ్బాయి గ్రౌండ్లో ఉన్నాడు. సో ఉన్నాడు, ఉంది అన్నప్పుడు ఏంటి? There is, right? ఒక కుక్క వీధిలో ఉంది. There is a dog in the street. So ఉంది అంటే there is, ఉన్నాడు అంటే there is. ఎక్కడున్నాడో చెప్తున్నాం మనం, అంటే మీరు ప్లేస్ చూపించాలి. ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, there is a pen in my hand అంటే నా చేతిలో ఉంది అంటే ప్లేస్ చూపిస్తున్నాం మనం. అలాగే there is a boy in the ground అంటే గ్రౌండ్లో ఉన్నాడు, ఇన్ the ground. అలాగే ఫ్యాన్ సీలింగ్ పైన ఉంది, అప్పుడేంటి? There is a fan on the ceiling. So ఉంది అంటే ఏంటి? There is. ఉన్నాడంటే ఏంటి? There are. So మనమేం చేస్తున్నామంటే there is అంటే ఉంది, there are అంటే ఉన్నారు లేదా ఉన్నాయి. ఒక్కటి ఉంది అనుకోండి there is వాడండి, ఎక్కువ ఉన్నాయనుకోండి there are వాడండి. For example, there are many people in the meeting. There are many people in the meeting అంటే చాలామంది జనాలు మీటింగ్లో ఉన్నారు, right? There are 10 students in the class. 10 మంది విద్యార్థులు క్లాస్లో ఉన్నారు.
There are 4 dogs in the street. So ఉన్నారు అంటే there are, ఉన్నాయి అంటే there are. చూడండి, there are many people in the meeting. మీటింగ్లో చాలామంది జనాలు ఉన్నారు. మీరు నంబర్ పెట్టారనుకోండి, అప్పుడు మెనీ అవసరం లేదు, మెనీ అంటే చాలా. చూడండి ఇక్కడ, there are 10 students in the class. 10 మంది విద్యార్థులు క్లాస్లో ఉన్నారు అంటే there are. ఉన్నాయి అనుకోండి, అప్పుడు కూడా there ఆరే. There are 4 dogs in the street, ఉన్నాయి అని. సో ఉంది అంటే ఏంటి? There is. చూడండి, there is a marker in my hand. నా చేతిలో మార్కర్ ఉంది. అదే నా జోబులో ఉందనుకోండి, అప్పుడు ఏంటి? ప్లేస్ మారుతుంది. There is a marker in the pocket. అదే టేబుల్ పైన ఉందనుకోండి, there is a marker on the table. బాక్స్లో ఉందనుకోండి, there is a marker in the box. So ఆ ప్లేస్ని బట్టి లోపల ఉందనుకోండి ఇన్ పెట్టాలి, పైన ఉందనుకోండి ఆన్ పెట్టాలి, వద్ద అన్నాం అనుకోండి ఎట్ పెట్టాలి. సో అలాగే ఇప్పుడు ఏంటి, ఎక్కువ ఉంటే ఏం చేయాలి? There are వాడాలి. సింగిల్ ఉంటే ఏంటి, ఎలా వాడాలి? There is వాడాలి. అదే ఇప్పుడు మనం ఇది పాజిటివ్ అంటే ఏంటి, మనం ఆన్సర్ నేర్చుకుంటాం. ఒక ఆన్సర్ అంటే ఇది మన సమాధానం ఇస్తున్నాం, అంటే దీనికి ఏంటి, ఎస్ అని కదా. Yes, there are many people in the meeting. అలాగే yes, there are 10 students in the class. Yes, there are 4 dogs in the street. అంటే ఇదేంటి, ఎస్ ఆన్సర్. మనం సమాధానం రాస్తున్నాం అంటే సమాధానం చెప్తున్నాం ఇక్కడ. అదే వీటిని లేదు అని చెప్పాలనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏం చేయాలి మనం? ఇదేంటి, ఫస్ట్ మనం పాజిటివ్ నేర్చుకున్నాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం, నెగటివ్ అంటే కాదు అని చెప్తున్నాం మనం. So are, there are many people in the meeting. ఇక్కడ ఆక్సిలరీ వర్బ్ అనేది ఆర్. సో are పక్కన ఏం చేయాలి మనం? నాట్ పెట్టేయాలి అంతే. There are not many people in the meeting అంటే చాలామంది జనాలు మీటింగ్లో లేరు, రైట్? అలాగే there are 10 students in the class, 10 మంది విద్యార్థులు క్లాస్లో ఉన్నారు. అదే మీరు లేరు అని చెప్పాలనుకోండి, ఈ ఆర్ పక్కన ఏంటి, not. There are not 10 students in the class అంటే 10 మంది విద్యార్థులు క్లాస్లో లేరు. అలాగే 4 కుక్కలు వీధిలో ఉన్నాయి. There are 4 dogs in the street. లేవు, అప్పుడు ఏం చేయాలి? There are not 4 dogs in the street. So అస్సలు లేవనుకొని చెప్పాలనుకోండి, అప్పుడు ఏం చేయాలి?
అప్పుడు ఏం చేయాలంటే there are no people in the meeting, అసలు జనాలు లేరు మీటింగ్లో. అలాగే విద్యార్థులు లేరు, there are no students in the class, అసలు లేరు అనమాట. అలాగే కుక్కలు లేవు, there are no dogs in the street. అర్థమైంది అనుకుంటాను మీకు కదా. సో సింగిల్ ఉంటే మనం ఏం చేయాలి? There is పెట్టాలి. ఎక్కువ ఉంటే ఏం చేయాలి? There are పెట్టాలి. సో వీటిని మనం ఇప్పుడు క్వశ్చన్ చేయాలి. For example, so there are 100 people in the meeting అంటే 100 మంది జనాలు మీటింగ్లో ఉన్నారు. ఉన్నారా అని అడగాలి మీరు. అప్పుడు ఏం చేయాలి? ఈ ఆర్ అనేది దేర్ ముందు తెచ్చుకోవాలి మనం. ఆర్ అనేది దేరు ముందుకు వస్తే క్వశ్చన్ అయిపోతుంది. Are there 100 people in the meeting, ఇది క్వశ్చన్. లాస్ట్ ఏంటంటే ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఉన్నాయి అంటే how many. There is a dog, there is a dog in the street అంటే కుక్క వీధిలో ఉంది, రైట్? ఇది answer. There is a dog in the street అంటే ఆన్సర్ ఇది, అంటే ఒక్కొక్క వీధిలో ఉంది అని. నాలుగు ఉన్నాయంటే there are 4 dogs in the street. అదే ఎన్ని ఉన్నాయని అడగాలంటే How many dogs are there in the street? There is a dog in the street. ఒక కుక్క వీధిలో ఉంది. There are 4 dogs in the street. చాలా కుక్కలు వీధిలో ఉన్నాయి. There are many dogs in the street. There are 4 dogs in the street. 4 కుక్కలు వీధిలో ఉన్నాయి. There are many dogs in the street. చాలా కుక్కలు వీధిలో ఉన్నాయి. Are there many dogs in the street? చాలా కుక్కలు వీధిలో ఉన్నాయా? Is there a dog in the street? కుక్క వీధిలో ఉందా? ఎన్ని ఉన్నాయి? How many dogs are there in the street? వారానికి ఎన్ని రోజులు? How many days are there in a week? నెలకి ఎన్ని రోజులు? How many days are there in a month? సంవత్సరానికి ఎన్ని నెలలు? How many months are there in a year? ఇలా నేర్చుకోవాలి. Thank you.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు 5 నుంచి 11 నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.